Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో ఈరోజైతే మా టిఫిన్ సెక్షన్ వచ్చేసి ఏంటంటే పెసరట్టు విత్ చట్నీ. అలా ఉదయాన్నే మనం ఆ ప్రకృతి గాలిలోకి వస్తే మాత్రం మన మనసంతా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేసిద్ది కదండి. ఆ రోజంతా హ్యాపీగా ఉంటుంది. సో ఇంకా ఈరోజు మా ఇంటి బయట మా చెట్లు ఉన్నాయి కదా, సో ఆ ప్రకృతి గాలి దగ్గరే నుంచొని ఉన్నా నేనైతే. ఇంకా టిఫిన్ ఏంటంటే ఉత్తి ప్లెయిన్ పెసరట్టు అండి, దాంట్లో ఏమీ వేసుకోలేదు ఈరోజైతే. ప్లెయిన్ పెసరట్టు తిందామని ప్లెయిన్గానే వేసేసుకున్నాం, అల్లం ఏమి వేయకుండా దాంట్లో. దాంతోపాటు పెసరట్టుకి మనకి చట్నీ ఉండాలి కదండి, సో అందుకని చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇంకా మా ఇంట్లో టిఫిన్ అయితే ఇలా రెడీ అవుతుందండి. ఇంకా మా ఊర్లో అయితే నవరాత్రులు, గణనవరాత్రులు అవుతున్నాయి కదా, ఇంకా గణనాథుని నిమజ్జనాలు ప్రారంభమవుతున్నాయండి. మెల్లగా వినాయకులందరూ పోటా పోటీగా వస్తున్నారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోటా పోటీగా వస్తున్నారు. కానీ భలేగా ఉందండి ఆ సందడి మాత్రం. మీరు కూడా చూసేసేయండి, నేను చూపిస్తాను. ఇంకా మనం పెసరట్టు దగ్గరికి వచ్చేద్దామండి, పెసరట్టు గురించి తెలుసుకుందాం. సో పెసరట్టు అనేది చిన్న లేదు పెద్ద లేదు అందరు తినొచ్చండి. ఎందుకంటే అది బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది, ఒంటికి చలవ అని అంటారు. సో చాలా మంచిది పెసరట్టుని తినడం వల్ల. ఎందుకంటే పెసర్లు అనేవి పప్పు ధాన్యాలు కదండి, బాడీకి కూడా కొంచెం స్ట్రెంగ్త్ని బలాన్ని ఇస్తాయి కదా. సో అందుకని ఈ పెసరట్టు అనేది మనకి హెల్త్లో తీసుకోవడంలో చాలా ఇంపార్టెంట్ అండి. మనం తినే టిఫిన్ సెక్షన్లో, డైట్ సెక్షన్లో కూడా ఇవి తీసుకోవచ్చు, అంత మంచిది, బాడీలో హీట్ అనేది తగ్గిస్తుంది. సో ఇంకా నేనైతే ఇక్కడ పక్క నుండి నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నా, మా అమ్మగారు దోశ వేస్తున్నారు. దోశ అమ్మా దోశ. మనం ఇంకా పిండి తయారు చేసుకున్నాం కదా, గెంటె పిండిని తీసుకొని పెనం వెలిగించుకొని దాని మీద గెంటె పిండి అలా పోసి అలా అలా తిప్పి ఆయిల్ వేసుకొని ఎర్రగా అటు ఇటు కాల్చేసుకొని ఆ అట్టుని మడత పెట్టేసి ఆ యొక్క వేడి వేడి అట్టులో పల్లి చట్నీ వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు, కమ్మ కమ్మగా నా సూపర్ సూపర్గా ఉండిద్ది పెసరట్టు విత్ పల్లి చట్నీ అంటే. ఇంకా చూసారుగా అటు ఇటు రెడ్డిష్ కలర్లో కాల్చేసుకొని ఇంకా లాగించేసేయడమే. పెసరట్టు అయితే వేడి మీద అయితేనే బాగుంటుందండి. ఇంక నేనైతే వేడి వేడిగా లాగిచ్చేస్తున్నా పెసరట్టుని. అక్కడ మన టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, ఇంక ఇక్కడ ఏంటంటే మా వీధిలో వినాయకుడిని పెట్టారు కదా గణనాథుడిని. సో ఆ గణనాథుడి దగ్గర ఈరోజైతే మా అమ్మ మా అక్కయ్య పూజ చేశారండి. అక్కడ చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాడు గణనాథుడు, చూస్తుంటే చాలా బాగుంది. అక్క మాకు హాయ్ చెప్తుంది. ఇంక పూజ అవన్నీ అయిపోయినాక ప్రసాదాలు వడ్డిస్తున్నారు అందరికి పంచడానికని. సో వినాయకుడు అయితే చాలా ముద్దు ముద్దుగా చూడ ముచ్చటగా ఉన్నాడు, కన్నుల విందుగా. మా గణనాథుడు ఆశీస్సులు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఉండాలి కదండి.
చూడండి, బుజ్జి బుజ్జి వినాయక, బొజ్జ వినాయక. పైన తండ్రి తల్లి అంటే శివుడు పార్వతిల ముద్దుల తనయుడు మన గణనాథుడు అండి. ముద్దుల తనయుడితో కలిసి ఉన్నారు. సో ఇంక ఇక్కడైతే ఇదివరకు కాలంలో రాజులు గొడుగులు వేసుకొని రావడానికి గొడుగులు పెట్టుకొని వస్తారు కదండి. అలా మన గణనాథుడు మహారాజల్లే అలా గొడుగులతో పట్టుకొని ఉన్నారు. ఇదిగోండి, మా ఊళ్ళో ఇలా అయితే బాగా జరిగింది. చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఊరేగింపు చూశారు కదండి. నాకైతే ఆ ఊరేగింపు చూడగానే వెనకటి కాలంలో రాజులకి గొడుగులు పట్టుకొని వచ్చేవాళ్ళంట కదా. సో మన వినాయకుడు కూడా అలానే మహారాజల్లే కూర్చొని ఆ గొడుగులతో వస్తున్నట్టుగా ఎంతో అద్భుతంగా, ఎంతో ఆనందంగా, అసలు కన్నులు రెప్పార్పుకుని అంతే ఉండేటట్టుగా, మనసు ఉల్లాసంగా ఎంత చక్కగా ఉందో అండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది ఊరేగింపులు. చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే ఆ వినాయకుడిని అంతే చూడాలనిపించింది. అసలు ఆ ఉన్న అలంకరణలతో చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఇంకా మాకు మా పక్క లైన్లో ఉన్న వినాయకుడు అండి అక్కడ. ఇంకా మా గణేషుని యొక్క నిమజ్జన కార్యక్రమాలు అన్నీ చూస్తూ ఉంటుంటే, ఊరేగింపు కార్యక్రమాలు చూస్తూ ఉంటే నాకైతే చాలా ఎనర్జెటిక్గా, చాలా ఉత్సాహంగా ఉంది. అదిగాక నా చేతి మీద వెంట్రుకలు అనేది నిక్కబొడుచుకుంటున్నాయి, గూస్ బంప్స్ లాగా వచ్చేసినాయి, ఒళ్ళంతా పులకరించింది ఒక్కసారిగా, అంత అద్భుతంగా ఉంది. ఇంక ఇక్కడ ఏమో అక్కడే ఎదురుగా ఉన్న వినాయకుడు వస్తున్నాడండి. ఇక్కడ ఎదురుగా వినాయకుడు, అక్కడ ఎదురుగా వినాయకుడు, ఇద్దరు వినాయకులు పోటా పోటీగా ఉన్నారు. కానీ చాలా అంటే చాలా అద్భుతంగా బాగా చేశారండి. అందరూ ఎంజాయ్, అందరూ ఆనందిస్తున్నారు. ఇక్కడ క్రాకర్స్ అండి, అలా మంట పెట్టి ఊదుతున్నారు. భలే భలే ఉంది కదండి. అయితే మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు కదా ఈ వీడియో చూసి. నాకైతే చాలా నచ్చిందండి మా ఊరి యొక్క ఊరేగింపు నిమజ్జన కార్యక్రమాలు చూస్తే మాత్రం.
మాకైతేనండి శనివారం నుంచి ఏదో ఒక వినాయకుడు వెళ్తూనే ఉన్నారండి. 2 రోజుల నుంచి ఊరేగింపులు అనేవి జరుగుతూనే ఉన్నాయి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. ఈ రోజు కూడా ఉన్నాయి ఇంకా. సో చాలా అంటే చాలా బాగుంది కదండి వినాయకుడు. అదిగోండి వినాయకుడు, వినాయకుడు మన బుజ్జి వినాయకుడు. సో మనం వినాయకుడికి చెప్దామండి, ఏం చెప్దాం? ఎల్లి రావయ్య గణపయ్య మళ్ళీ రావయ్య, మళ్ళీ ఎప్పుడు నీ కరుణా కటాక్షాలు ఎప్పుడు మన అందరి మీద ఉండాలని కోరుకుందామండి. వినాయకుడి యొక్క కరుణా కటాక్షాల ఆశీస్సులు. ఆ ఫ్లవర్స్ అవి కాగితాలు, అదే కాగితాలు పేల్చడం కానీ అసలు భలే కలర్ఫుల్గా ఉందండి వినాయకుడి ఉత్సవాలు అనేవి. అందరి ఊరిల్లో అలానే జరుగుతున్నాయి కదండి. ఇక్కడ అందరు అసలు అందరు కలిసిమెలిసి కట్టుగా ఉండి బాగా చాలా అంటే బాగా వచ్చింది. పక్కన అంటే చాలా మంది ఆట చేసేసుకుంటున్నారు అందరూ. ఇంకా తీన్మార్లకి వాటికని చిన్నపిల్లలు ఉంటారు, పెద్ద పిల్లలు ఉంటారు కదా, ఇంకా తీన్మార్లు ఉండిపోయారు కొంతమంది. కొంతమంది వినాయకుడిని అసలు వినాయకులు వస్తుంటాయి అండి. నేనైతే వినాయకుడి కోసమే వస్తానండి ఊరేగింపులు చూడాలన్నా, తీన్మార్ కోసం వినాయకుడి కోసం రెండింటి కోసం చూస్తాను. తీన్మార్ బాగా చేస్తారని. వినాయకుడినేమో మన కోరికలు ఉంటాయి కదా, మనం కోరుకోవాలి కదా, వినాయకుడిని కూడా చూడాలి కదా, అందుకని వినాయకుడిని కూడా కోరుకుంటాను. సో చక్కగా ఉన్నాడు మన ముద్దుల తనయుడు పార్వతి, శివ పార్వతుల ముద్దుల తనయుడు. సో ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Like, share, subscribe this Aswini Klinkara channel.